ఈరోజు పివి రావు గారి యొక్క పంతొమ్మిదవ వర్ధంతిని మనం ఘనంగా నివాళ నివాళులర్పించుకుంటూ కార్యక్రమం చేపడుతున్నాం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో వాళ్ళు జన్మించిన తర్వాత రెండు వేల ఐదులో తన మరణానికి శ్వాసం పలికి స్వస్తి పలికిన తర్వాత పివి రావు గారు మరణించిన మరణించి సుమారుగా పంతొమ్మిది వసంత పంతొమ్మిది వర్ధంతులు మనం జరుపుకుంటున్నాం. రేపటికి ఇరవై వర్ధంతులు ప్రవేశపెట్టున్నాం. ఎందుకు ఈ మహానుభావుని మనం పూజించుకోవాలా మాల మాలలంతా అని అలా ఆలోచిస్తే, మన మాల మహానాడుకు సంబంధించిన కార్యక్రమంలో వ్యవస్థాపకులైన పివి రావురావు గారు మాల మహానాడు యొక్క వ్యవస్థాపకులకి ఐఏఎస్ ఆఫీసర్ అయినప్పుడు కూడా అనేక ఉద్యోగాలను వదిలిపెట్టి మన వ్యవస్థ కోసం, మన ప్రగతి కోసం, మాలల యొక్క అభివృద్ధి అభ్యుదయ కోసం కార్యక్రమాలు చేపట్టి తన రాజీనామా చేసి ఐఏఎస్ కార్యక్రమాలు చేపట్టి ఎక్కడెక్కడో సెక్రటరియట్లో కానీ ఢిల్లీలో కానీ మన కోసం పోరాడిన మహానుభావుడు. అందుకే మాల మహానాడు సంతృప్తి పురస్కరించుకొని ప్రతి ఒక్కళ్ళు పివి రావు గారిని స్మరించుకుంటూ ప్రతి ఈ రోజు రెండు వేల ఐదు కార్యక్రమంలో చనిపోయిన సుందు పురస్కరించుకొని మనం ఈ వర్ధంతులు జరుపుకుంటాం. వారి యొక్క ఆశయాలను కానీ, వారి యొక్క సిద్ధాంతాలను కానీ, వారి యొక్క ఆలోచన విధానాన్ని కానీ మనం ఇంప్లిమెంట్ చేసినప్పుడే దానికి ఒక వ్యక్తీకరణ అనేది మాల మహానాడుకు అనేది న్యాయం చేకూరుస్తుందనే భావనతోటి ఈ అవకాశం కల్పించిన అధ్యక్షుల వారికి, కమిటీ వారికి హృదయపూర్వక నమస్కారాలు.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.